మల్లవరం అనే గ్రామంలో కోడిపందాల దగ్గర ఇది గెల్లా ఆదినారాయణ, అదేవిధంగా ఇంకో వ్యక్తి మీద కాకుండా మూకుమ్మడిగా వచ్చి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వ్యక్తులు దాడి చేయడం అనేది చూస్తూ ఉంటే ఒక ప్లాన్ ప్రకారం చేసినట్టుగానే మేము భావిస్తూ ఉన్నాం. దాంతోపాటుగా చాగల్లు మండల పోలీసులు అనేవాళ్ళు మరి ఎవరి దగ్గర ఉద్యోగం చేస్తున్నారో, ఏ జీతాలు తీసుకుంటున్నారో కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి. సంఘటన జరిగి మూడు రోజులైనా ఈ రోజుకి కూడా ఎఫ్ఐఆర్ చేయకుండా తాత్సారం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి చూస్తే ఆ పోలీసుల మీద కూడా చర్యలు తీసుకోవాలి, ఎస్ఐని సస్పెండ్ చేయాలి. ఎందుకంటే గతంలో కూడా రెండు కేసులు అట్రాసిటీ కేసులు చెప్పినా కూడా ఉదాసీనంగా వదిలేయటం, అదేవిధంగా ఏదో క్యాజువల్గా అతను ఉద్యోగం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అతను కేవలం కొంతమంది వ్యక్తుల దగ్గర ఊడిగం చేయడానికి పనికొచ్చే వ్యక్తిగా తప్ప అతను పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనికిరానటువంటి వ్యక్తిగా ఈరోజు ఉన్నాడు. అదే కాకుండా పై అధికారులు సిఐ కానీ డిఎస్పీ కానీ మిగతా అధికారులు కూడా ఎవరు కూడా స్పందించని పరిస్థితి చూస్తూ ఉంటే ఈ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది అనేది కూడా ప్రజలందరూ పెద్ద ఎత్తున మాట్లాడుకుంటా ఉన్నారు. నేను మాట్లాడితే అదేదో నేను కాదే కానివాడిగా మాట్లాడాను, కావాలని మాట్లాడాలని మాట్లాడతారు. కానీ ఈ సంఘటనలు సీరియల్గా జరుగుతున్నటువంటి తీరు చూస్తూ ఉంటే లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. బాధితుడు పోలీస్ స్టేషన్లో చేరితే అన్ని చేరితే కనీసం సిఐకి కూడా ఇన్ఫర్మేషన్ లేని పరిస్థితి. ఎవరు కొట్టారు, ఎందుకు కొట్టారు, ఎవరెవరు ఉన్నారు అనేది కూడా ఈ రోజు కూడా ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఎఫ్ఐఆర్ ఈ క్షణానికి కూడా చేయలే. అంటే మూడు రోజులు పైగా ఒక దళిత బిడ్డ మీద దాడి జరిగితే ఎఫ్ఐఆర్ చేయకుండా పోలీసులు ఉన్నటువంటి వైఖరి చూస్తూ ఉంటే ఈ నియోజకవర్గంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయనేది, ఎందుకున్నాయి, దీనికి ప్రధాన కారణం ఏంటనేది కూడా ఆలోచన చేయాలి. పోలీసులు పోలీసులు డ్యూటీ చేస్తే ఎటువంటి లా అండ్ ఆర్డర్ పరిస్థితి రాదు. కానీ ఇక్కడ ఉన్న టౌన్ సిఐ కానీ లేకపోతే రూరల్ సిఐ కానీ పోలీసులు కానీ వాళ్ళు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, ఏ విధంగా చేస్తా ఉన్నారు, ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు అని తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవడానికి డీజీపీకి కూడా నేను లెటర్ రాసి అవసరమైతే పై అధికారులు ఎవరైతే వీళ్ళకి సహకరిస్తా ఉన్నారో కింద అధికారులకి, వాళ్ళు ఉద్యోగ ధర్మాన్ని సరిగా పాటించకుండా చేస్తా ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలకు సిఫారసు చేయడం జరిగింది. ఈరోజు ఎస్సీ కమిషన్, ఎందుకంటే ఆ ఫోటోలు చూస్తూ ఉంటే అయ్యిరా ఫోటోలు ఏమ్మా, ఆ ఫోటోలు ఎవరి దగ్గర ఉన్నాయి ఒకసారి ఆ ఫోటోలు చూస్తూ ఉంటే ఎంత సాక్ష్యాలు ఉన్నప్పటికీ కూడా నిందితులను అరెస్ట్ చేయకపోవటం, ఎఫ్ఐఆర్ చేయకపోవటం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏ విధమైనటువంటి పరిస్థితులు ఈ పోలీసుల దగ్గర ఉన్నాయనేది చూడొచ్చు. నిర్లిప్తంగా వాళ్ళు కేవలం ఏంటంటే క్యాజువల్గా ఉద్యోగం చేస్తా ఉన్న పరిస్థితి తప్ప సీరియస్గా ఈ ప్రభుత్వానికి అప్రతిష్ట జరుగుతూ ఉంది, అప్రతిష్టలో వాళ్ళు భాగస్వాములు అవుతా ఉన్నారు. మాలాంటి కమిషన్లు కూడా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే ఈరోజు చాలా బాధేస్తూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో పోలీసుల మీద చర్యలు తీసుకోవాలి. మూడు రోజులు పైగా ఉన్నటువంటి పరిస్థితుల్లో పోలీసుల మీద చర్యలు తీసుకోవాలి. ఈ విధంగా కొట్టినా కూడా, ఎందుకంటే పోలీసులు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ వైఖరి ఏ విధంగా ఉంది, ఏం సాక్ష్యాలు కావాలి వాళ్ళకి, వాళ్ళకి ఏ విధమైన రక్షణ కల్పిస్తా ఉన్నారు. అట్రాసిటీస్ చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాయి. అట్రాసిటీస్ చెప్తే బీర్ బాటిల్ తీసుకొని నెత్తి మీద కొట్టినా కూడా కనీసం ఏ సెక్షన్ కడతా ఉన్నారు, సెక్షన్ త్రీ కట్టాలి, అదేవిధంగా హత్యాయత్నం కట్టాలి. ఇవన్నీ చేయకుండా ఏ విధంగా ఉన్నారు పోలీసులు అనేది చూస్తూ ఉంటే బాధేస్తా ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళతో పని చేయించడం అనేది కమిషన్ బాధ్యత. కమిషన్ వాళ్ళు ఎలా చేయాలి, దళితులు ఏ విధంగా కాపాడుకోవాలి, దళితుల మీద దాడులు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి. పర్టికులర్గా చాగల్లు మండలంలోనే మూడో సంఘటన ఇది. నేను కమిషన్ చైర్మన్ అయిన తర్వాత మూడో సంఘటన. మూడు సంఘటనలో కూడా పోలీసులు పూర్తిగా నిర్లిప్తంగా నిర్లక్ష్యంగా ఉన్నారు. వాళ్ళ మీద చర్యలు తీసుకుని సిఫారసు చేయడం జరుగుద్ది. ఈ కేసు విషయంలో పోలీసులు సరిగా చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా ఎస్పీ దగ్గరికి వెళ్ళి కూర్చోవడం కానీ, డీజీపీ గారి దగ్గర పిలిపించుకొని మాట్లాడటం కానీ చేయడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను.